మెదక్లో విషాదమైన ఘటన చోటు చేసుకుంది. జిల్లా కోర్టు బిల్డింగ్ పైనుంచి ఒక కుటుంబం దూకేసింది. ఈ ఘటనలో భార్యాభర్త మృతి చెందగా ఇద్దరు పిల్లలు కూడా తీవ్రంగా గాయపడ్డారు. దాంతో పిల్లలను హాస్పిటల్కు తరలించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
మళ్ళీ మెదక్ జిల్లా కేంద్రంలో తీవ్రమైనటువంటి విషాద ఘటనగా మనం ఇది చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు, అదేవిధంగా ఇద్దరు పిల్లలు, మొత్తంగా ఒక కుటుంబం జిల్లా కోర్టు భవనం పై నుంచి ఆత్మహత్య యత్నం చేసింది. ఈ ఘటనలో భార్య రమ్య అనే మహిళ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా భర్త నవీన్, అదేవిధంగా ఇద్దరు చిన్నారులు అంటే ఇద్దరు ఆడపిల్లలు ఆ తీవ్ర గాయాలతో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుండగా గమనించినటువంటి కోర్టు సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో వీరిని పోలీసుల సహాయంతో వెంటనే ఆ స్థానికంగా ఉన్నటువంటి మెదక్ జిల్లా ఆసుపత్రికి అయితే తరలించారు. భార్య మృతి చెందగా మాత్రం భర్త నవీన్, అదేవిధంగా ఇద్దరు చిన్నారులు మాత్రం ప్రస్తుతం అయితే మెదక్ జిల్లా ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నారు. అయితే అసలు వీరు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు, అదేవిధంగా అసలు ఎందుకు జిల్లా కోర్టుకు వచ్చారనేది మాత్రం మనకు తెలియాల్సి ఉంది. ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రకారం, మనకున్న ప్రకారం మాత్రం గతేడాది భార్య కాపురానికి రావడం లేదని చెప్పి నవీన్ ఎవరైతే ఇప్పుడు బిల్డింగ్ పై నుంచి, కోర్టు బిల్డింగ్ పై నుంచి దూకినటువంటి వ్యక్తి నవీన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను గతేడాది అత్తగారింటికి నిప్పు పెట్టాడు. అయితే ఆ అత్తగారింటికి నిప్పు పెట్టినటువంటి ఘటనలో అతనిపై కేసు నమోదైంది. దీంతో ఆ కేసు విచారణలో భాగంగానే, ఆ కేసు దర్యాప్తులో భాగంగానే కోర్టుకు వచ్చాడని చెప్పి మనకు తెలుస్తుంది. ఆ కేసులోనే వచ్చాడా లేదా ఇంకేదైనా కారణాలు ఉన్నాయనేది మాత్రం మనకు తెలియాల్సి ఉంది. అయితే కేసులో భాగంగా వచ్చినా కూడా అసలు బిల్డింగ్ పైకి ఎందుకు ఎక్కాడు, బిల్డింగ్ పై నుంచి ఇతను ఒక్కడు దూకాడా లేకపోతే పిల్లల్ని భార్యని తోసేసి ఇతను కూడా ఆత్మహత్యత్నం చేశాడా అనేది మాత్రం మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే అక్కడ జిల్లా జడ్జి నీలిమ కావచ్చు, అదేవిధంగా ఆ మెదక్ జిల్లా ఏఎస్పీ మహేందర్ అక్కడికి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే ఆ మెదక్ జిల్లా ఏఎస్పీ మహేందర్ దీనిపై పూర్తి సమాచారం అయితే ఇస్తామన్నారు. మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈ ఘటన అక్కడ తీవ్ర విషాదం నింపింది. ఇద్దరు చిన్నారులు కూడా అసలు హృదయ విధంగా దృశ్యాలు మనం చూడొచ్చు. ఆ రక్తపు మడుగులో ఇద్దరు చిన్నారులు కొట్టుమిట్టాడుతున్నారు. భార్య కూడా చనిపోయింది. నవీన్ కూడా తన కాళ్ళు విరిగి తీవ్ర గాయాలై మాత్రం ప్రస్తుతం అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నన్ను.
Right Srinivas, thank you.